Welcome to my channel. నేను ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా కారం, పసుపు ఇవన్నీ బాగా పట్టించుకోవాలి. కారం 2 స్పూన్లు, పసుపు అర స్పూను, గరం మసాలా పొడి, చికెన్ మసాలా పొడి 1 స్పూను, ఎంటీఆర్ బిర్యానీ మసాలా పొడి 1 స్పూన్ వేసుకోవాలి. పెరుగు కొద్దిగా వేసుకోవాలి. పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. నేను ఈ గ్లాస్తో ఒక అర గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఈ అర గ్లాసు బియ్యంకి మొత్తం కొలత ఇదంతా సగం బద్ద పిండుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసేసుకుని ఇవన్నీ కొద్దిగా ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ మొత్తం బాగా పట్టించి కలపాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాక ఈజీగా అయిపోయే మొదట్లో చూపిస్తాను. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. చిన్న గుంటగడ్డతో 3 గుంటగడ్డలు ఆయిల్ వేసుకోవాలి.
ముందు ఆయిల్ కాగాక స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, యాలక్కాయలు వేసుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత చికెన్, ఇందాక మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. హై సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. అవి మగ్గిన తర్వాత బియ్యం వేసేసుకోవాలి. బియ్యం వేసేసుకున్నాక ఒకసారి మొత్తం అన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బియ్యం నాని బియ్యం అయితే కనుక 1కి 1.5 పోసుకుంటే సరిపోద్ది. నాన లేకపోతే కనుక 1కి 2 పోసుకోవాలి. దీంట్లో ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ కుక్కర్ మీద మూత పెట్టేసుకొని 3 విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. 3 విజిల్ వచ్చాక కట్టేసేసుకొని సర్వ్ చేసేసుకుంటాం. చికెన్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇది ఈజీగా 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది.